పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియమైనటువంటి దైవ ప్రజలారా, మీ అందరినీ కూడా తపస్సు కాలం 5వ ఆదివారము వాక్య ధ్యానాంశానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. యోహాను శుభవార్త 8వ అధ్యాయం దివ్యవచనములు 1 నుండి. యేసు ఒలీవ పర్వతమునకు వెళ్ళెను. తెల్లవారగానే ఆయన దేవాలయమునకు రాగా ప్రజలు ఆయన యొద్దకు వచ్చిరి. ఆయన కూర్చుండి వారికి బోధింపసాగెను. అప్పుడు ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు వ్యభిచారమున పట్టుబడిన ఒక స్త్రీని తీసుకుని వచ్చి అందరి ఎదుట నిలబెట్టి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారమున పట్టుబడినది, ఇటువంటి స్త్రీలను రాళ్లతో కొట్టి చంపుడని మోషే ధర్మశాస్త్రమున ఆజ్ఞాపించెను. ఈమె విషయమున నీవు ఏమందువు అనిరి. యేసుక్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, తపస్సు కాలములో ఉన్నటువంటి మనందరము కూడా 4 వారాలు ముగించుకున్నాం. రాను రాను ఎక్కువగా దేవుని యొక్క ఎంతో అనంతమైన ఆయన క్షమను, ఎంతో హద్దులేనటువంటి ఆయన యొక్క పాప మన్నింపుని ధ్యానిస్తూ వస్తూ ఉన్నాం. ఈరోజు సత్య తిరుసభ 5వ తపస్సు కాల ఆదివారంలోనికి మనల్ని ఆహ్వానిస్తుంది. ఈరోజు దేవుడు మనకిచ్చే సందేశం ఏమనగా, యెషయా గ్రంథము 43వ అధ్యాయములో 19వ వాక్యంలో ఉంటాం. దేవుడు మన జీవితాలలో ఒక నూతన కార్యాన్ని చేయబోతూ ఉన్నాడు. ఇజ్రాయేలుల చరిత్రలో దేవుడు ఎన్నో నూతన అద్భుత కార్యాలు చేశారు. అందులో చెప్పుకోదగినది ఐగుప్తు దాస్యము నుండి వారికి విముక్తిని వసగి ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీల్చి వారిని సముద్ర మార్గము గుండా వెలుపలకు తీసుకువచ్చి ఎడారిలో నడిపించి వారిని వాగ్దాత్త భూమికి చేర్చారు. ఈ విషయాలన్నీ ఇజ్రాయేలులకు బాగా తెలియను. కానీ ఇజ్రాయేలులు వారి పాపముల వలన ప్రభుచే శిక్షించబడి బబులోనియా బానిసత్వంలోకి కొనిపోబడెను. ఆ సమయంలో ప్రజలు ప్రభు తమ పూర్వీకులకు చేసినటువంటి కార్యములను గుర్తు తెచ్చుకుని ప్రభు యొక్క రక్షణ కొరకు నిరీక్షిస్తూ ఉన్నారు. అప్పుడు ప్రభువు ఇటువంటి పాత జ్ఞాపకాలను తలుచుకోకుండా ఆయన చెయ్యబోయే నూతన కార్యము కొరకు ఎదురుచూడమని యెషయా ప్రవక్త ద్వారా తెలియపరుస్తూ ఉన్నాడు.
పునీత పౌలు గారు దేవుడు క్రీస్తు ద్వారా చేసినటువంటి నూతన కార్యాన్ని రెండవ పఠనములో ప్రస్తావిస్తూ ఉన్నారు. అది ఏమనగా మృతులలో నుండి పునరుత్థానం. ఫిలిప్పీ పత్రికలో 3వ అధ్యాయం 11వ వాక్యములో పౌలు గారు, క్రీస్తు కొరకు అన్నిటినీ చెత్తగా భావిస్తున్నాను, ఆయన యందుగల జ్ఞానాన్ని పొందాలని క్రీస్తు యేసుకు సొంతమైన ఆయన శ్రమలలో పాల్గొని ఆయన ఉన్నత పిలుపునకు కలుగు బహుమానమైన పరలోక జీవితము పొందాలని ఆశపడుతున్నానని తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఈనాటి సువార్తా పఠనములో యేసుక్రీస్తు ప్రభు వ్యభిచారములో పట్టుబడినటువంటి స్త్రీ జీవితములో ఒక నూతన కార్యం చేయటం చూస్తూ ఉన్నాం. మానవుడు పాపముతో శోధించబడుతూ ఉండగా దేవుడు మానవుణ్ణి క్షమిస్తాడు. పాపులకు శిక్ష విధించకుండా క్షమించి ఆయన బిడ్డలుగా చేకుని పరలోక జీవితమును ప్రసాదిస్తూ ఉన్నాడు. వ్యభిచారములో పట్టుబడినటువంటి స్త్రీని శిక్షించకుండా క్షమించి ఆమె జీవితంలో ప్రభువు ఒక నూతన కార్యాన్ని చేశారు. పాప జీవితంలో ఉన్న మనలను ప్రభువు ఈ తపస్సు కాలములో పాప మన్నింపును దయచేయాలని అడుగుదాం. మన జీవితాలలో మనను ప్రార్థించమని అడిగిన వారి జీవితాలలో నూతన కార్యాలు జరగాలని ఆశించే ప్రతి ఒక్కరి జీవితాలలో, కుటుంబాలలో, సంఘాలలో దేవుడు తన నూతన కార్యాలు చేయాలని ప్రార్థించుకుందాం. ప్రేమైనటువంటి సహోదరులారా, ఈనాడు దేవుడు ఈ యొక్క సువార్తా పట్టణంలో ఆ వ్యభిచారములో పట్టుబడిన స్త్రీని దేవుడు ప్రేమించాడు. కానీ ఆమె చేసిన పాపాన్ని ఆయన ద్వేషించాడు. అందుకనే ప్రభు అంటాడు, నేను ద్వేషించేది పాపాన్ని, పాపిని కాదు. కనుక ఈరోజు మనము కూడా పాపాన్ని ద్వేషించాలి, పాపిని ప్రేమించాలి. ఎందుకంటే పాపికి పరలోక జీవితం ప్రసాదించిన పరలోక తండ్రి మన దేవుడు. కనుక ప్రియులగు సహోదరులారా, ఈనాటి సువార్తా పట్టణంలో మన ఆధారము చేసుకుని మనము మన తోటి సహోదరులను, తోటి విశ్వాసులను ఎంతవరకు క్షమించేటువంటి వారిగా ఉంటున్నాం అని మనం మన ప్రశ్న వేసుకుంటూ, ఒకవేళ మనం క్షమించలేని వారుగా ఉంటే ఈనాడు క్రీస్తు ప్రభువుని మన జీవితాలకి ఆదర్శంగా స్వీకరించి మనము ప్రతి ఒక్కరిని హృదయపూర్వకముగా క్షమించగలిగే మనసును, శక్తిని దయచేయమని ఆ దేవుణ్ణి ప్రార్థించుకుందాం. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. త్రిత్వేక సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మనలందరినీ దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.